అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన. ఈ దిన వాక్య ధ్యానము లూకా సువార్త 7వ అధ్యాయము 36 నుండి 39 వరకు. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమున కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన ఆ పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముద్దు పెట్టుకుని ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను. ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను. చూడండి, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనము చూస్తూ ఉన్నాము. పరిసయ్యుడు, పాపాత్మురాలైనటువంటి స్త్రీ. పరిసయ్యుని భక్తి ఎలాగ ఉందంటే, యేసు ప్రభు మా ఇంటికి వచ్చి భోజనం చేస్తే అందరూ నన్ను గుర్తిస్తారు అనేటటువంటి, అందరూ తనను గుర్తించాలనే అనేటటువంటి భక్తి పరిసయ్యునిది. అయితే ఈ స్త్రీ విలువైన కానుకతోటి వచ్చి హృదయము కుమ్మరించి యథార్థముగా, యథార్థమైన మనస్సుతో చేసినటువంటి భక్తి. చూడండి, ఈ నేటి దినాలలో మనం చూసినట్లయితే ఎక్కువ మంది చేసే భక్తి ఈ పరిసయ్యుని భక్తి లాంటిదే. ఎందుకంటే పబ్లిసిటీ, అందరూ తనను గుర్తించాలనేటటువంటి భక్తి. చర్చిలో ఉన్నప్పుడు ఒకలా, బయటకు వచ్చిన తర్వాత ఈ పరిసయ్యునిలా చేసేటటువంటి వేషధారణ భక్తి దేవునికి అవసరము లేదు. కాబట్టి నీ నా హృదయము ఎలా ఉందో ఈ పరిసయ్యుని వలె ఉన్నట్లయితే ఈరోజు సరి చేసుకుందాము. పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో మనము ఈ స్త్రీ వలె మనము దేవుని ప్రేమించినట్లయితే మనము ధన్యులమే. కాబట్టి ఈ రోజే ఇప్పుడే మన జీవితాన్ని సరిచేసుకొని, అట్టి కృప సరిచేసుకోవాలనే కృప మన భక్తి జీవితము ఈ పరిసయ్యుని వలె ఉంటే ఈ రోజే మనము సరిచేసుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి దయచేయును గాక. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడా నాయన, మీ ఘనమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము. రాత్రంతా కాపాడిన గొప్ప దేవ, మీకు వందనాలు తండ్రి. హృదయాంతరంగమును పరిశీలించే గొప్ప దేవ, నా తండ్రి, అయ్యా, మీ పట్ల ప్రభ మా హృదయం ఏ విధముగా ఉన్నదో నా తండ్రి, నాయన, ఈ పరిసయ్యుని వలె మా హృదయం ఉన్నట్లయితే తండ్రి రూపాంతరపరచమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. యథార్థమైన భక్తితో నా తండ్రి, నాయన, మేము ప్రేమించే హృదయాన్ని మాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించమని తండ్రి, మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ షాలోమ్. Praise the Lord.